ఆర్టీసీ కార్మికులు సంతోషంగా ఉండటం ప్రయారిటీ. బస్సులు రాకపోకలకు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవటం వల్ల అనేక ఇబ్బందులకు గురి కాబడింది. ఇప్పటి వరకు ఆర్టీసీలో డబ్బులు లేవు, అప్పుల్లో ఉన్న సంస్థ. అయినా ఒత్తిడి చేసి ద్వారకా తిరుమలరావు గారిని వెంటబడి తెచ్చాను. ఈ యాభై లక్షలని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకసారి వచ్చి బస్ స్టాండ్ చూడండి, మీరు మీరు చూస్తే మీరే శాంక్షన్ చేస్తారని కూడా చెప్పాను. అటువంటిది రాకుండా చెప్పిన పరిస్థితిని అర్థం చేసుకొని యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. గట్టిగా ద్వారకా తిరుమలరావు గారికి మనం అభినందనలు చప్పట్ల ద్వారా వారికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఆయన రిటైర్ అయ్యి ట్రాన్స్ ఆగిపోయింది కానీ లేకపోతే ఈరోజు వచ్చేవారు. ఆయన రావాలని చూశారు, పాపం ముప్పై ఒకటి లోపు పెడితే వద్దామని చూశారు, కుదరలే మనకి. లేకపోతే ద్వారకా తిరుమలరావు గారు ఈ కార్యక్రమానికి హాజరై ఉండేవారు. ఏది ఏమైనా వారిని మర్చిపోలేము. యాభై లక్షలు ఈరోజు ఆర్టీసీ బస్టాండ్కి ఇవ్వటం అనేది రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడా జరగలేదు. జరిగిందా ఎక్కడన్నా ఈడీ గారు? నాకు తెలిసి ఎక్కడా జరగలే. అటువంటిది చిలకలూరిపేట డిపో ప్రయాణికుల సౌకర్యార్థం ఈ కార్యక్రమానికి వారు సహకరించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలు బాగుండాలి, ప్రయాణికుల సౌకర్యార్థం ఉండాలి, బస్సులు కార్మికులు అందరూ సంతోషంగా ఉండాలి. దానికోసమే ఈరోజు మనకి ముఖ్య అతిథిగా మన సురేష్ రెడ్డి గారు కూడా వచ్చారు. జోనల్ చైర్మన్గా మన ఈడీ గారు వచ్చారు. మీకు దగ్గరలో ఆర్ఎం గారు ఉన్నారు. ఇప్పుడు డిపో మేనేజర్ కూడా కొత్త వారు వచ్చారు, వేణు. కాబట్టి మీరు అందరూ యూనియన్లు కూడా పెట్టారు, కానీ అందరూ కలిసిమెలిసి సంస్థ బాగుండాలని పనిచేయండి. యూనియన్లు ఎన్ని ఉన్నా అందరూ సంస్థ బాగుంటే మీ అందరూ బాగుంటారు. ఆర్టీసీ బాగుండాలి, ఆర్టీసీలో పనిచేసేటువంటి అందరూ కూడా బాగుండాలి. ఎందుకంటే అందరూ ప్రభుత్వంలోకి వచ్చేసారు. మీరందరూ బాగుండి యూనియన్ ఉండొచ్చు, ఫ్రెండ్లీగా ఉండాలి, ఐకమత్యం ఉండాలి. ఆ విధంగా ఉండాలని కూడా నేను కోరుతున్నాను. మా పార్టీకి అనుబంధం ఉండొచ్చు, వేరే పార్టీకి ఉండొచ్చు, కానీ ఐకమత్యం ముఖ్యం. మీ యూనియన్లతోటి ఆర్టీసీకి నష్టం రాకూడదు, ఆర్టీసీకి ఇబ్బందులు కలగకూడదు, ప్రయాణికులకు ఇబ్బందులు కలగకూడదు. అసలే కులాలు మతాలు జబ్బు వచ్చేసింది పార్టీలకి. కులాలు మతాలతోటి దేశం కొట్లాడుతూ ఉంది ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో కూడా.
అది మంచిది కాదు. మనసులో ఉండాలి తప్ప అది అన్నిటికీ ఉపయోగపడితే సమాజానికి మంచిది కాదు. కాబట్టి అందరూ కలిసిమెలిసి ప్రయాణికుల సౌకర్యార్థం మీరు ఫ్రెండ్లీగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. ఈ యాభై లక్షల పని ఎన్ని రోజుల్లో పూర్తవుద్ది ఆర్ఎం గారు? Three months. ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా ఈ డిపోకి మంచి పేరు రావాలని నేను కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈడీ గారు, చైర్మన్ గారు, ఈడీ గారు రెండు మాటలు మాట్లాడి చైర్మన్ గారు మాట్లాడతారు. జోనల్ చైర్మన్ గారు సురేష్ రెడ్డి గారు ఇప్పుడు ముందు ఈడీ గారు మాట్లాడతారు.
Thank you sir. గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు, జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు, కరీముల్లా గారు, అలాగే రఫానీ గారు, డిపిటిఓ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, పెద్దలు, సిబ్బంది, పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. ఈరోజు సార్ చెప్పినట్టుగా ఎండి గారు గత నెలలో ఆయన ఉండగానే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేయాలని అనుకున్నారు ఎండి గారు. దాన్ని అంటే ఎమ్మెల్యే గారికి ముప్పై ముప్పై ఏళ్ళు కుదరకపోవడం వల్ల మా ఈ రోజుకి జరిగింది. అందుకని ఎండి గారు రావడానికి అవ్వలేదు. ముఖ్యంగా ఎందుకు చెప్పారంటే జనరల్గా మేము గ్యారేజ్లో చేసేటువంటి సిమెంట్ పనులు, అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కడ ఈ ఫౌండేషన్ స్టోన్లు అనేది వెయ్యం. కానీ ఎండి గారు పర్టికులర్గా ఆయన కృషితోటి, ఎమ్మెల్యే గారి కృషితోటి వచ్చిందని చెప్పేసి పర్టికులర్గా నువ్వు వేయించని నాకు చెప్పారు. అందువల్ల ఇది చేస్తున్నాం. లేకపోతే సిమెంట్ పనులు డిపోలో ఎక్కడ చేసినా ఆటోమేటిక్గా టెండర్ పిలిచి వేసేస్తూ ఉంటాం. కానీ ఆయన కృషి తెలియాలి అందరికీ అని సారు ఈ కార్యక్రమాన్ని పెట్టమని చెప్పడం జరిగింది. అలాగే సార్ తోటి నాకు ఎప్పటి నుంచో అనుబంధం ఉంది. సారు మినిస్టర్ చేసినప్పటి నుంచి కూడా నా నా ఫోన్లో కూడా ఇప్పుడుగా మినిస్టర్ పుల్లారావు గారు అనే ఉంటుంది నా నా ఫోన్లో ఇప్పటికీను. అలాగే సిక్స్ మంత్స్ బ్యాక్ ఇక్కడ గణపురం దగ్గర మంచి బస్ షెల్టర్ ఆయన ద్వారా ఇనాగ్రేట్ చేశారు లోకల్ ప్రజలు. ఆ రోజు కూడా నేను వచ్చాను. అది ఇప్పుడు ఈరోజు ప్రజలకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అలాగే ఇది నలభై ఆరు సంవత్సరాల క్రితం కట్టిన డిపో ఇది. సో అక్కడి నుంచి కూడా మిగిలిన ఏదైతే యార్డ్ ఉందో ఇదంతా కూడా మాకేంటంటే ఇక్కడ వాషింగ్ చేసిన తర్వాత ఒకసారి యార్డ్లోకి బస్సు వెళ్తే తడి బస్సు దుమ్మంతా లేచి మళ్ళీ దాన్నే పట్టుకుంటుంది. అందుకే శుభ్రం చేసినా శుభ్రం చేయనట్టుగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఇది అయిపోతే మనకి మొత్తం శుభ్రంగా బస్సులు కూడా నీట్గా ఉంటాయి. దానికి వారికి ఆర్టీసీ తరఫున, ఈ డిపో తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే కోటప్పకొండ జాతర ఉంది. చిలకలూరిపేట డిపో నుంచి ఇటు సైడ్ నుంచి మొత్తం కూడా మేము ప్లాన్ చేసాం. లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ బస్సులు ఈసారి స్త్రీ శక్తి ఉంది కాబట్టి అదనంగా బస్సులు కూడా ప్లాన్ చేసి ఇక్కడ ఇక్కడ ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది కూడా లేకుండా చేయాలని తెలియజేసుకుంటూ చివరిగా
కోటప్పకొండతో పాటు కొండవీడు
అది కూడా చేస్తాం sir. Yes sir, yes sir, yes sir sir అలాగే గౌరవ సురేష్ రెడ్డి గారు మాకు మా జోన్లో అన్ని బస్ స్టాండ్లు తిరిగి ప్రయాణికుల సౌకర్యాల మీద శ్రద్ధ పెట్టారు. చాలా బస్ స్టాండ్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఆయన ఇప్పించడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మీ బస్ స్టాండ్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఉంది. ఇది ఇది sir okay. R O plant local sir M L A గారు ఇచ్చినది. సారు జోనల్ చైర్మన్ గారు మొత్తం జోన్లో చాలా డిపోల్లో ఇప్పించారు. ఇంకా మిగిలిన ఇంకొక నాలుగైదు బస్ స్టేషన్లో ఆర్ఓ ప్లాంట్ లేకపోతే అది కూడా సార్ ఇస్తామన్నారు. అంటే ప్రయాణికులకి సంబంధించిన ఏవైతే సౌకర్యాలు కావాలో దాని మీద నిరంతరం తిరుగుతూ జోనల్ చైర్మన్ గారు మాకు చాలా మాకు సహకారం చేస్తున్నారు. వారికి ఈ సభాముఖంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు మన గౌరవ జోనల్ చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు, వేదికను అలంకరించిన పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్టీసీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎమ్మెల్యే గారు టైట్ షెడ్యూల్ ఉంది కాబట్టి ఒకటి రెండు నిమిషాల్లోనే పూర్తి చేస్తాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికుల విషయంలో గత ప్రభుత్వం ఏదైతే మిగిల్చినటువంటి అనేక రకాల ఇబ్బందులను తొలగిస్తూ ముందుకు పోతుంది. నైట్ అవుట్ అలవెన్స్ ఏదైతే ఉందో అది రాగానే మనం తిరిగి పునరుద్ధరించడం జరిగింది. అదే రకంగా ఆర్టీసీకి సంబంధించి ఎవరైతే ఎంప్లాయీస్ ఉండేవాళ్ళో గతంలో వాళ్ళకి ఎంత బాగలేకపోయినా సరే ఆర్టీసీ సంస్థ ఇచ్చేది. ప్రభుత్వంలో కలిసిన తర్వాత అది కూడా మనకి ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో దాన్ని పునరుద్ధరించడం జరిగింది. అదే రకంగా మనకున్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఈహెచ్ఎస్ బెనిఫిట్ని మనం మళ్ళీ పూర్తి చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎక్కడైతే మెడికల్ అన్ఫిట్గా ఉంటున్నారో వాళ్ళకి తిరిగి వాళ్ళకి ఏదైనా సరే ఒక వేరే ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం కానీ లేదా వాళ్ళకున్న క్యాష్ బెనిఫిట్ కానీ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రకంగా గత ప్రభుత్వంలో రోడ్లు సరిగా లేక పద్నాలుగు వందల తొంభై ఎనిమిది బస్సులు పూర్తిగా మూలన పడితే మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటికీ రీప్లేస్ చేయడం జరిగింది. ఇవాళ మళ్ళా కూడా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మహిళా తల్లులకి ఆత్మగౌరవం కోసం స్త్రీశక్తి పథకాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఆర్టీసీ విషయంలో ఈ ప్రభుత్వం ఫ్రెండ్లీగా కార్మికులకి ఒక స్నేహపూర్వకంగా పనిచేస్తూ ఉంది. ఆ రకంగా గత ప్రభుత్వం మనకి ఆర్టీసీని విలీనం చేసి ఈ డిపోలన్నింటినీ కూడా వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే తనఖా పెట్టారు. మన ఎవరైతే ఎంప్లాయీస్ యొక్క ప్రయోజనాలని వాళ్ళు పూర్తిగా విస్మరించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి వెంటనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ మళ్ళీ ఎలక్ట్రికల్ బస్సులు కూడా ప్రవేశపెడుతూ ఎక్కడే ఒకటి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా, రెండోది కార్మికుల యొక్క సంక్షేమం, రెండు రెండు కళ్ళుగా తీసుకొని ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఆ రకంగా ఈ రోజు కూడా మనకి ఇక్కడ యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం ఏదైతే ఉందో మా ఎండీ గారిని, మన ఎమ్మెల్యే గారి కృషిని మరింత అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇది ఆర్టీసీకి మీరు ఈడీ గారు వెనక స్థలం ఉంది, షెడ్స్ వేసిస్తే రెంట్కి తీసుకుంటా ఉంటున్నారు. ఓల్డ్ బేరన్ నగర్ వాళ్ళు చాలా నుంచి అడుగుతూ ఉన్నారు. మా చైర్మన్ గారు మీరు కలిసి ఆర్టీసీకి ఆదాయం కూడా పెరుగుతుంది, ఖాళీగా ఉంది స్థలం.
సెటిల్ అయిపోతే వాళ్ళైనా వేసుకుంటారు.